Tollywood star hero mega power star Ram Charan Peddi సినిమాకు సంబంధించిన ఫస్ట్ షాట్ వచ్చేసింది. శ్రీరామనవమి సందర్భంగా వచ్చిన పెద్ది అప్డేట్ ఇప్పుడు నెట్టింట్లో ట్రెండ్ అవుతోంది. పెద్ది సినిమా ఎలా ఉండబోతుందో ఈ చిన్న గ్లిమ్స్తో చూపించేశారు రామ్ చరణ్. ఈ పెద్ది ఫస్ట్ షాట్లోనే ఒక్కో షాట్ అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. బుచ్చిబాబు టేకింగ్, మేకింగ్ ఒక ఎత్తు అయితే రామ్ చరణ్ ఆరా, స్క్రీన్ ప్రెజెన్స్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. కనీసం 2 షెడ్యూల్స్ కూడా పూర్తి కాలేదు, ఇంతలోనే ఇంత అవుట్పుట్ వచ్చిందా, ఇంత ఫుటేజ్ షూట్ చేశారని అంతా షాక్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్ ఫస్ట్ షాట్ గ్లిమ్స్పై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ టైగర్ Jr NTR గారు రామ్ చరణ్ గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బావ రామ్ చరణ్ ఈరోజు అదిరిపోయే అప్డేట్తో మన ముందుకు వచ్చారు. పెద్ది సినిమాలో బుచ్చిబాబు సానా రామ్ చరణ్ని అద్భుతంగా చూపించారు. లేటెస్ట్ గ్లిమ్స్ అదిరిపోయింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Jr NTR గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాని వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు mega power star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత సోలో హీరోగా సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చి అద్భుత ఘన విజయం సాధించారు mega power star Ram Charan. ఆ తర్వాత తన కెరీర్లో 16వ సినిమాగా పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు.